గారు ముస్లిమ్స్ కంటే చాలా అందరికీ అందుబాటులో ఉండి మనం ఏ సమస్య వచ్చినా ఆయనకి చెప్పుకునే మార్గం ఈయన పల్లా శ్రీనివాస గారి దగ్గర ఉంది. నెక్స్ట్ ఏంటంటే మేము 20 సంవత్సరాల నుంచి మా మసీదు, మా ఎల్వీ నగర్లో మసీదుకి మేము ఎప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి మేము చాలా పోరాటం చేస్తున్నాం. కాకపోతే ఈయన హయాంలోనే ఆయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు లాస్ట్ మూమెంట్లో మాకు మసీదుకు ఒక 400 గజాల స్థలం ఇచ్చారు. మేము 20 సంవత్సరాల కాలం ఈయన వల్ల మేము నెరవేర్చుకున్నాం. ఇప్పుడు అందరం మేము ఒక 250 మంది వరకు అందులో నమాజ్ చేసుకోగలుగుతున్నాం. అదిగాక మనకి ఏంటంటే ఇంతకుముందు ఎమ్మెల్యేలను చూస్తాం మనం, కానీ ఈయన వచ్చిన తర్వాత మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మనం డైరెక్ట్గా వెళ్ళలేము. నెక్స్ట్ ఏంటంటే ఇద్దరు ముగ్గురు కనుక్కొని వెళ్ళాలి. అలా కాకుండా ఈయన అయితే మనకు ఫోన్ చేయగానే రెస్పాండ్ అయ్యి మనకి అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి మంచి నాయకుడిని మనం ఎన్నుకుంటే రేపు పొద్దున మనకి అన్ని సౌకర్యాలుగా మనకు అందుబాటులో ఉంటారని మేము కోరుకున్నాం. మేము అందరికీ ముస్లిమ్స్ అందరికీ కూడా పల్లాశ్రీ గారు చాలామందికి మాదే కాదు, శీలానగర్ మసీదు ఒకటి, నెక్స్ట్ ఏంటంటే ఆ కబర్ స్థలము, ఆయన హయాంలో మొత్తం 3 మసీదులకి స్థలాలు ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే ఆయన మాకు అందరికీ ముస్లిం అందరికీ కూడా మా ఆయనకి మద్దతు పలుకుతడానికి ఈరోజు ఈ సమావేశం, ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరం కూడా ముస్లిమ్స్ ఏకంగా మా మ్యాక్సిమం అందరం కూడా ఈ పల్లా శ్రీనారాయణ అంటే అభిమానం ఉంది అందరికీ. ఈయనంటే మంచి మనిషి, మన అందుబాటులో ఉంటారని ఒక అందరిలో అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయం ముస్లిమ్స్ అందరూ కూడా ఆయనకి ఏకాగ్రంగా మేము మద్దతు ఇవ్వడానికి రెడీ, అందరూ అంగీకారంగా ఉన్నాం. సార్ మద్దతు అంటే ఈ మధ్యన ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు అందరి జనాలందరికీ మేము కూడా ఇంటింటికి ప్రచారం చేసి అందరికీ చెప్పడం జరిగింది. ఇంతకుముందు పథకాలు ఆయన కూడా చేశారు, కానీ దానికంటే ఇప్పుడు ఉన్న సూపర్ 6 చాలా అందుగా ఇంకా ఎక్కువ అందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి. దానివల్ల ఇప్పుడు టీడీపీకి అందరూ చాలామంది కూడా పాజిటివ్గా ఉన్నారు. అందరికీ ఎక్కువ నాకు తెలిసి గాజువాకలో 30,000 మెజార్టీ ఈజీగా వస్తుందని నేను అనుకుంటున్నాను. సార్.
హలో, మీరు అడగండి. మేము ఈరోజు అండి టీడీపీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడానికి మేము వైసీపీ పార్టీ నుంచి రాజీనామా చేసి టీడీపీకి రావడం అన్నది జరిగింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల క్రితం మేము చూసాము వైసీపీ ప్రభుత్వం ఎలా ఉంది, అందులో పథకాలు ఏమున్నాయి, అందులో సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా అందాయి, ఏ విధంగా అందలేదు అన్నది మాకు తెలుసు. దానికోసం అవన్నీ మేము చూసి ఈరోజు టీడీపీకి మారడం అన్నది జరిగింది. ఎందుకంటే గతంలో మేము కొన్ని సంవత్సరాల కింద వైసీపీ ప్రభుత్వం రాకముందు మేము టీడీపీతో పనిచేసాం, కాంగ్రెస్తో పనిచేసాం. కానీ ఎన్నడూ లేని ఈ వేళ చూసిన ప్రభుత్వం మాకు నచ్చలేదు. ఎందుకంటే గతంలోనే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల మన రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలకి ఎంత అభివృద్ధి ఆయన చేశారు. ఈరోజు హైటెక్ సిటీ అన్నీ తీసుకొచ్చారు, IT రంగం తీసుకొచ్చారు హైదరాబాద్కి అని అంటే అది చంద్రబాబు నాయుడు ఘనతే. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గెలిచి ఆ రోజు ఈ రోజు వరకు దాని మీద ఉద్యోగాలు చేసుకొని బతికిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు విశాఖపట్నం జిల్లాలో చూస్తే మనకి ఏ IT రంగ సంస్థ లేదు, ఎక్కడ మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఏ కంపెనీలు లేవు. దానివల్ల మన యువత చాలా బాధపడుతున్నారండి. ఈరోజు విశాఖపట్నం జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఉంది, షిప్ యార్డ్ ఉంది, ఇవన్నీ అని అనుకుంటున్నా. కానీ అది ఎంతవరకు మనకి మేలు జరుగుతుందంటే చూస్తే చాలా జనం ఇలా పేద ప్రజలు ఉన్నారు, చదువుకొని ఇంజనీరింగ్లు చేసి ఎక్కడో బయట విదేశాలకు వెళ్ళి బ్రతుకుతున్నారు. కానీ మన విశాఖపట్నం జిల్లాలో పుట్టి పెరిగిన పిల్లలు ఎవరికి స్థానికంగా జాబులు లేవండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే కంపల్సరీగా IT రంగం అన్నది మన విశాఖపట్నం తీసుకొస్తారని, కంపల్సరీ ఆయన వల్ల చాలా జనం బ్రతికారు. ఈరోజు అలా బ్రతుకుతారని, మళ్ళీ బాబుని తీసుకొస్తారని ప్రజలందరూ గట్టి కంకణం కట్టుకొని ఉన్నారండి. జగన్ గారు వచ్చి నవరత్నాలు ఎట్టారు, పథకాలు ఎట్టారు, అన్నీ ఎట్టారండి. పథకాలు అందరికీ వస్తున్నాయంటే ఎంతవరకు వస్తున్నాయండి? 100లో ఒక 30 మందికి వస్తున్నాయి, 70 మందికి రావట్లేదండి. కానీ రేట్లు ఎవరికి పెరిగాయండి? 100 మందికి రేట్లు పెరిగాయి కదండి. ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుందండి? మా మీదనే పన్నులు భరించి, కరెంటు బిల్లులు భరించి ఈ డబ్బు అంతా తీసి ఆ 30 మందికి పథకాలు ఇస్తున్నారు తప్ప స్వదాగా అందరికీ పథకాలు వస్తున్నాయండి. రేట్లు పథకాలు అందుకున్న వాళ్ళకి ఒకలాగా ఉన్నాయి, మనకు ఒకలాగా ఉన్నాయి కాదు కదా. 100 మందికి రేట్లు ఒకలాగే ఉన్నాయి కదా. 30 మందికి పథకాలు ఇస్తే 70 మంది ఏమైపోవాలండి? 70 మంది నిరుపేదలు ఎలా బతుకుతారండి? చెత్తకు పన్ను వేస్తున్నారండి. ఏ విధంగా వేస్తున్నారండి? చెత్తకు కూడా పన్ను కట్టుకుని దౌర్భాగ్య స్థితి మనకు వచ్చిందంటే ఎంత నీచమైన ప్రభుత్వం ఇప్పుడు మనకు అర్థమవుతుందండి. అంతేకాకుండా కరెంటు బిల్లు ఎన్నడూ ఎరగలేనంత విధంగా ఈరోజు కరెంటు బిల్లు పెరిగిందండి. దేనికోసం పెరిగిందండి? ఒక సామాన్యుడి కూలి ఏమైనా పెరిగిందండి? మన విశాఖపట్నం జిల్లాలో 10,000 12,000 కన్నా ఎక్కువ జీతాలు లేవు. అలాంటప్పుడు కరెంటు బిల్లులే 3,000 రూపాయలు 2,000 రూపాయలు ఒక సామాన్యుడు కట్టాలంటే ఏ విధంగా కట్టగలడు? వాడేం తింటాడు? అద్దెలు ఎలా కట్టుకుంటాడు? ఇవన్నీ ఆలోచిస్తున్నారా? మీరు డబ్బులు వేస్తున్నారు, అమ్మఒడి వేస్తున్నారు. ఎన్ని రోజులకి? సంవత్సరానికి 15,000 వేస్తున్నారు. కానీ అక్కడ ఖర్చు ఎంత అవుతుందండి? అదేమైనా గమనిస్తున్నారా? జగన్ అన్న వచ్చిన తర్వాత అన్నీ చేసామన్నారు. పథకాలు చెప్తున్నారు కదా, 100 మందికి 30 మందికి వస్తాయి, 70 మందికే ఇవ్వట్లేదు. కానీ డబ్బు మాత్రం 100 మంది దగ్గర మాత్రం గుంజుతున్నారండి. జగన్కి ఎన్ని సీట్లు వస్తాయి అని అంటే ఈసారి అయితే అతను కుర్చీకి చాలా గట్టిగా స్ట్రాంగ్గా పెవికి కేసుకున్నా కూడా ఉండే పరిస్థితి అయితే లేదండి. ఎందుకంటే ఏ జనం అయితే పథకాలు తీసుకుంటున్నారో ఆ జనాన్నే తిప్పి కొడతారండి. ఈరోజు ఓటుతో చూపిస్తారు వాళ్ళ తడాకా ఏంటంటే. ఎందుకంటే పథకం తీసుకుంటున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. ఈ పథకం ఎవడిమ్మన్నాడు, మేము ఇమ్మన్నామా, మేము అడిగామా, మాకెందుకు ఈ పథకాలని? ఎందుకంటే నాకు తెలుసండి, గత ప్రభుత్వంలో నేను పనిచేసి వచ్చాను. ఇదే పథకాలు మా చేతుల మీదుగా మేము అందించాం. కానీ అదే ప్రజలు మమ్మల్ని చెప్పించుకుని కొట్టిన రోజులు కూడా వచ్చాయండి. మా ముఖాల మీద స్టిక్కర్లు పీకిన రోజులు కూడా మేము చూసామండి. ఈరోజు జగన్ గారు వచ్చిన తర్వాత, జగన్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నం జిల్లాకి మైనార్టీలకి ఏదో ఇస్తామని చెప్పారండి. ఏమిచ్చారండి మైనార్టీలకి? ఇప్పుడు వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. ఆ వక్ఫ్ బోర్డు భూములు ఏ ఆధీనంలో నడుస్తున్నాయో మాకు తెలియదండి. అంతేకాకుండా కోట వీధిలోని మన మదినలి బాబు దర్గాకి లిఫ్ట్ వేస్తాను అన్నారండి. ఎక్కడేశారండి అంటే ఇవన్నీ జగన్ గారు వాగ్దానాలు తప్ప ఎవరికైతే హామీ ఇవ్వడం చేయడం జరుగుతుంది తప్ప ఆయన మేనిఫెస్టోలో ఏం పెట్టుకున్నారో అది తప్ప స్వదాగా చెప్పింది ఏమీ చేయలేదు. అంతేకాదు అంజద్ బాషా గారు వచ్చి మేము విశాఖపట్నం జిల్లాలోని మైనార్టీస్కి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. మైనార్టీస్కి ఏం చేశారండి? ఇవాళ ఏం చేశారు జగన్ గారు? ఏం చేశారు? ఆ రోజు అంజద్ బాషా గారు వచ్చి నేను ఎటు వక్ఫ్ బోర్డు భూములది ఏదో నిర్ణయిస్తానన్నారు. మన బీసీ రోడ్లోనే ఉన్న మన ముస్లిం మైనార్టీల విషయాలన్నీ తేలుస్తానన్నారు, మసీదుల విషయం తేలుస్తానన్నారు, ఎక్కడి ఎక్కడే వదిలేశారు. అలాంటిది మా మైనార్టీస్కి ఏం చేశారండి? ఎప్పుడో ఆకాశానికి తీసుకెళ్లారు. మైనార్టీకి అది చేస్తాం ఇది చేస్తానని చెప్పేసి ఆకాశంలో తీసుకెళ్ళి ఈరోజు నేల ఎక్కడ ఉందో మాకు కనిపించకుండా పరిస్థితి అయితే జరిగిందండి జగన్మోహన్ రెడ్డి ఈ పరిపాలనలోని.
ఇల్లు ఇచ్చారు.
నమస్కారం అండి. 1182, 83 రోజులు అవుతుంది నేటికి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ సంబంధించిన ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే ఇక్కడున్న గాజువాక నియోజకవర్గానికి సంబంధించిన పరిశ్రమల శాఖ మినిస్టర్ అమర్నాథ్ గారు కానీ ఒక్కరోజు కూడా స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడకపోవడం అత్యంత దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నాం మేము. 40 సంవత్సరాల కిందట స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన నిర్వాసితులకి నేటికి ఉపాధి దొరకలేదు. ఆ ఉపాధి కోసమని అడుగుతుంటే కనీసం కూడా చీమకుట్టినాడు కూడా లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ముఖ్యంగా మీ ద్వారా ఏం చెప్తున్నామంటే, ఈరోజు గాజువాక నియోజకవర్గం మీద, గాజువాక నియోజకవర్గంలో మీరు జన్మించి కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన మీరు పక్కనే మన నియోజకవర్గంలో ఉన్న విశాఖ ఉక్కు మీద అనకాపల్లి, గాజువాక నుండి అనకాపల్లి వెళ్ళిన ప్రాంతంలో కూడా కనీసం ఇలా చెవి కూడా కారులో నుంచి మీరు టెంట్ వైపు కానీ అక్కడ చేస్తున్న ఉద్యమం వైపు కానీ మాట్లాడిన దాఖలాలు లేవు. మీరు ఎక్కడో అసెంబ్లీలో ప్రేమలేఖలు రాసి మీ దగ్గర ఉంచుకున్నారు తప్ప కేంద్రానికి కనీసం సమర్పించిన దాఖలాలు లేవు. ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు రెండే రెండు సార్లు విశాఖపట్నం ఉక్కు కార్మికుల సంఘాల నాయకులకి స్టార్టింగ్లో ఒకసారి మీరు అపాయింట్మెంట్ ఇచ్చారు, లాస్ట్లో అపాయింట్మెంట్ ఇచ్చారు, మీరు దిగిపోతున్నారు అన్న టైంలో ఇచ్చారు. టైంలో ఇచ్చినప్పుడు ఈ 3 సంవత్సరాల కాలంలో జరిగిన ఉద్యమాలు, పోరాటం, అరెస్టులు, విడుదలలు అన్నీ జరిగాయి. అన్నీ జరిగినప్పటికీ పాదయాత్రలు చేసాం, బైక్ ర్యాలీలు చేసాం, ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం 2 ప్రధానమైన అంశాలు స్టేట్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నాయి. ఒకటి వాటర్, 2 పవర్. ఇప్పుడు కూడా ఈ రోజుకి కూడా స్టీల్ ప్లాంట్ సంబంధించిన కార్మికులు చేస్తున్న ఉద్యమంలో భాగంగా ఈరోజు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో యాజమాన్యం ఉన్నప్పటికీ ఏదో బాధపడి రాయబల్లి సంబంధించిన ఆస్తులు అమ్మకం పెట్టి ప్లాంట్ని నడిపించాలనే ఆలోచనలో ఉన్నప్పటికీ కూడా మీరు వచ్చిన డబ్బులను కూడా కరెంటు బిల్లు కట్టాలని చెప్పి మీరు ఆ డబ్బులు తీసుకొని ఈరోజు ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు స్టీల్ ప్లాంట్కి అనుకూలం, మేమేదో రాజీనామా చేసేస్తాం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బహిరంగ ప్రకటన చేస్తే ప్రకటన చేస్తారో లేదో, మీరు పక్కనే మన పక్కనే ఉన్న తమిళనాడు సేలం స్టీల్ ప్లాంట్కి అక్కడ ఉన్న పార్టీలన్నీ మమేకమై అక్కడ కంపెనీని కాపాడుకున్నారు. ఎక్కడున్న పార్టీలందరినీ మీరు మమేకం చేసి అఖిలపక్షం వేసి ఢిల్లీ తీసుకెళ్లాలనే ఆలోచన మీద అన్ని పార్టీలు పిలిస్తే మిమ్మల్ని చూస్తుంటే మీరు పిలకపోగా ఢిల్లీలో ఉన్న ప్రధానమంత్రి గారిని కలవడానికి దఫాలుగా వెళ్ళి మీకు సొంతగా సంబంధించిన అంశాల మీద మాట్లాడుకున్నారు తప్ప రాష్ట్రంలో ఉన్న రైల్వే జోన్ కోసం కానీ, పోలవరం కోసం కానీ, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ కోసం కానీ ఎక్కడ మాట్లాడిన దాఖలాలు లేవు.
ఎక్కడో కడపలో అసలు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసేసి వదిలేసిన కడప స్టీల్ ప్లాంట్ కోసం నిధులు కావాలన్నారు తప్ప ఇక్కడున్న స్టీల్ ప్లాంట్కి లక్షలాది కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్న విశాఖ ఉక్కు కోసం, ప్రపంచంలోనే మణిహారంగా ఉన్న విశాఖ ఉక్కు కోసం మాట్లాడిన దాఖలాలు లేవు. మీ చేతిలో ఉన్న పరిశ్రమ శాఖ మినిస్టర్గా మీరు ఉన్నారు సార్ అమర్ గారు. మీరు ఈ 2 సంవత్సరాల కాలంలో విజయనగరంలో ఉన్న గర్భం మైన్స్, శాండ్ మైన్స్, సారిపల్లిలో ఉన్న శాండ్ మైన్స్ ఆటో రెన్యువల్ అవ్వాలి. ఆటో రెన్యువల్ అవ్వకుండా అవిని కూడా మీరు అవ్వకుండా ఆపేసి మైన్స్ ఇవ్వకుండా, రా మెటీరియల్ ఇవ్వకుండా పక్కనే ఉన్న గంగవరం పోర్టుని మాకు శాపంగా తగిలించి వాళ్ళని ప్రైవేటైజ్ చేసిన అదాని గారికి అమ్మించేసి గవర్నమెంట్ వాటాను కూడా మీరు అమ్మేసి ఈరోజు దాన్ని బేస్ చేసుకొని స్టీల్ ప్లాంట్ని కూడా మీరు ఏదో దారాదత్తం చేద్దామని చూస్తే ఈరోజు కార్మికులు, నిర్వాసితులు కూడా మీరు చేసే దుర్మార్గాన్ని పరిశీలనలో పెట్టుకొని ఉన్నారు. రేపు మీరు ఏదైతే ఈ 5 సంవత్సరాలు విధ్వంసం సృష్టించారో ఈ విధ్వంసానికి మరొక 5 రోజుల్లో మీ విధ్వంసాన్ని తెరదించే రోజులు దగ్గరకు వచ్చాయి. ఈ వారం రోజుల్లోనే రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని కొట్టి కొబ్బరికాయ కొట్టడానికి మేము కార్మికులు అందరమే, నిర్వాసితులు అందరూ సిద్ధంగా ఉన్నామని తెలియజేసి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.